చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. Please watch, like, share and subscribe my channel Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈనాటి కథ మందబుద్ధి. వరాలయ్యకు పనివాడు లేందే క్షణం గడవదు. ఆయంది భారీ శరీరం. చేతిలోంచి ఏదైనా జారిపడితే వంగి దాన్ని తీసుకునేందుకు నానా శ్రమ పడుతూ ఉండేవాడు. ఆయన బాగా డబ్బు కలవాడు కాబట్టి ఎప్పుడూ తన వెంట తన వెనకాలే తిరగడానికి ఒక పనివాణ్ణి కూడా పెట్టుకోగలడు. అయితే అతనికి భారీ శరీరం, డబ్బుతో పాటు కోపం కూడా చాలా ఎక్కువ. అందువల్ల ఎవరూ ఆయన వద్ద నెలకు మించి పనిలో ఉండలేకపోయేవారు. ఆ నెల రోజులైనా ఎందుకంటే కేవలం జీతం వస్తుందన్న ఆశతో. మొదటి నెల జీతం ఇలా చేతికి అందగానే అలా మానేసేవాళ్ళు పనివాళ్లు. ఇలా చాలామంది విషయంలో జరిగింది. దీంతో వరాలయ్య విసిగిపోయి ఎవరైనా తన వద్ద 6 నెలలు నాగా పెట్టకుండా పనిచేస్తేనే 6 నెలల జీతం ఒక్కసారిగా ఇస్తానని ప్రకటించాడు. ఆ తర్వాత ఆయనకు పనివాళ్లు దొరకడం మరింత కష్టమైంది. ఎందుకంటే జీతం చేతిలో పడితే మానేద్దామని వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు కదా. దానికి భిన్నంగా ఇతను నాగా పెట్టకుండా పనిచేస్తేనే 6 నెలల జీతం ఒక్కసారిగా ఇస్తానన్నాడు. కాబట్టి ఎవ్వరూ పనివాళ్ళు దొరకడం లేదు. ఆ పరిస్థితిలో మందబుద్ధి వరాలయ్య అతని దగ్గర పని కుదిరాడు. మందబుద్ధికి నాన్న వాళ్ళెవరూ లేరు. వాడి బుర్రలో తెలివంటూ లేనేలేదు. వాడికి దేనికి కోపం రానే రాదు. వరాలయ్య ఏం చెప్పినా వెంటనే అక్షరాల అదే విధంగా పనిచేసేవాడు. సొంత తెలివి ఎప్పుడూ వాడేవాడు కాదు. చాలా కాలానికి వరాలయ్యకు నచ్చినటువంటి పనివాడు దొరికాడు. అందువల్ల వరాలయ్య చాలా ఆనందంగా ఉన్నాడు. ఒకనాటి రాత్రి వరాలయ్య పడగ్గదిలో పడుకుని ఉండగా ఆయనకు వసారాలోని దీపం ఆర్పలేదేమో అన్న అనుమానం కలిగింది. వెంటనే ఆయన మందబుద్ధిని గట్టిగా పిలుస్తూ దీపం ఆర్పిరమ్మని చెప్పాడు. మందబుద్ధి వసారాలకు వెళ్ళాడు. అంతవరకు వెలుగుతున్నటువంటి దీపం వాడి దురదృష్టం కొద్దీ గాలికి అప్పుడే ఆరిపోయింది. వరాలయ్య తనను దీపం ఆర్పమని చెప్పాడు. తీరా చూస్తే దీపం ఆరిపోయింది. ఇప్పుడు ఎలాగా అని ఆలోచించడం మొదలుపెట్టాడు. వరాలయ్య తన దీపం ఆర్పమని చెప్పాడు. మరి ఆయన మాట అక్షరాలా పాటించాల్సిందే కదా. ఇలా అనుకుని ఏం చేయాలో అర్థం కాలేదు మందబుద్ధికి. వెంటనే పొరుగింటికి వెళ్ళి అగ్గిపెట్టి అడిగాడు. ఎందుకు అగ్గిపెట్టా? మీ ఇంట్లో అగ్గిపెట్టి లేదా అని అడిగాడు పొరుగింట్లో ఉండే ఆయన. ఉన్నది, కానీ ఎక్కడున్నదో చీకట్లో కనిపించట్లేదు స్వామి అన్నాడు మందబుద్ధివాడు. మా ఇంట్లో ఉన్నది ఒకటే అగ్గిపెట్టె. ఏ రాత్రి వేళ అవసరం కలుగుతుందో అని నేను దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు అది కాస్త నువ్వు అడుగుతున్నావు. ఓ పని చేయి, నేను నీతో వస్తా పదా అంటూ పొరుగింటి ఆయన వరాల ఇంటికి వచ్చాడు. మందబుద్ధి దీపం వెలిగించి వెంటనే ఆర్పేశాడు. అగ్గిపెట్టెను పొరుగింట్లో ఉండే ఆయనకిస్తూ ఇక మీరు వెళ్ళొచ్చండి అన్నాడు.
పొరుగింటివాడు ఆశ్చర్యపోతూ, ఈ మాత్రం దానికి దీపం వెలిగించడం దేనికి అన్నాడు విసురుగా. నా యజమాని నన్ను దీపం ఆర్పమన్నాడు. నేను ఆర్పేలోగానే అది కాస్త ఆరిపోయింది గాలికి. అందుకని మళ్ళీ వెలిగించి ఆర్పాను. యజమాని మాట జవదాటకూడదు కదా అన్నాడు మందబుద్ధి. ఆ జవాబుకు పొరుగింటివాడు నవ్వుకుంటూ వరాలయ్య వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి పగలబడి నవ్వడం మొదలుపెట్టాడు. నీ పనివాడు చెప్పింది చెప్పినట్లు చేయడమే కానీ తను సొంతంగా తను ఆలోచించడం కూడా తెలియని పరమ మూర్ఖుడయ్యా. వీడికి తెలివితేటలు నేర్పకపోతే ఏదో ఒకనాడు నీకే పెద్ద ప్రమాదం ఎదురవుతుంది అని వరాలయ్యకు రెండు పంచతంత్ర కథలు చెప్పాడు. ఒకనాడు నీకు చాలా పెద్ద ప్రమాదం ఎదురవుతుంది, ఎలా అనుకుంటున్నావేమో. పంచతంత్ర కథలు వినలేదు నువ్వు? ఆ పంచతంత్ర కథలో ఏం జరిగిందో తెలుసా? మందబుద్ధి వాళ్ళతో మామూలు వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు ఎన్ని నష్టాలకు గురవుతారో ఒకసారి ఉండు ఆ కథ చెప్తానంటూ రెండు కథలు చెప్పాడు పంచతంత్ర కథలు. అవి వింటూనే వరాలయ్య భయపడ్డాడు. అయితే ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగాడు. మందబుద్ధి వినయం గలవాడు, వాడిని వదులుకోవడం ఎలాగూ నీకు ఇష్టం లేదు కాబట్టి బాగా ఆలోచించి నువ్వేం చేస్తావంటే మంచి పంతులు పెట్టి విద్య బోధించు అని చెప్పాడు. ఆయన బాగా ఆలోచించి మర్నాడు ఆ ఊరు బడి పంతులు పిలిచి రోజు మందబుద్ధికి చదువు చెప్పమని కోరాడు. పంతులు చాలా మంచివారు. ఆయన రోజు వచ్చి మందబుద్ధికి శ్రద్ధగా చదువు చెప్పేవాడు. వాడికి ఏ విషయం ఎలా చెప్తే అర్థమవుతుందో గమనించి అలాగే బోధన చేసేవాడు. నెల రోజుల్లో కల్లా మందబుద్ధికి మంచిగా బుద్ధి వికసించడం మొదలుపెట్టింది. మందబుద్ధిలో వచ్చినటువంటి మార్పుకు సంతోషించినటువంటి బడి పంతులు వరాలయ్యతో వాడికి చెప్పాల్సిన తీరులో చదువు చెప్పినందుకు ఇప్పటివరకు ఎవరూ ప్రయత్నించలేదయ్యా, అందుకే వాడు అలా ఉండిపోయాడు. వాడు చాలా చురుకైన వాడు, పైగా తెలివైనవాడు అంటూ మందబుద్ధుని మెచ్చుకున్నాడు. వరాలయ్య మందబుద్ధి తెలివితేటల్ని పరీక్షించి వాడిలో నిజంగానే మార్పు వచ్చిందని గ్రహించాడు. ఆయన బడిపంతులకు మంచి మంచి బహుమానాలిచ్చి పంపాడు. ఆ మర్నాటి నుంచి మందబుద్ధి వరాలయ్య చెప్పిన పనులు చెప్పినట్టు చేయడం మానేశాడు. ఆ ఏమిటిది వింతగా ఉంది, మొన్నటి వరకు ఏం చెప్తే అదే తూచా తప్పకుండా చేసేవాడు. ఇప్పుడు చూస్తే దానికి వ్యతిరేకంగా అన్ని పనులు చేస్తున్నాడు. ఏమిటి వింత అనుకోవడం మొదలుపెట్టాడు వరాలయ్య. ప్రతి పని మంచి చెడ్డలు ఆలోచించి ఈ పని చేయటం చెడుపు, ఫలానా పని చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది అంటూ వరాలయ్యకు వివరించసాగాడు మందబుద్ధుడు. వరాలయ్య పరిస్థితి మళ్లీ మొదటికి వచ్చింది. ఆయనకు అసలే కోపం ఎక్కువ. చిన్న చిన్న పనుల్లో నీ తెలివితేటలు ఉపయోగించు కాదన్ను, కానీ మిగతా విషయాల్లో మాత్రం నేనేం చెప్తే అదే వినాలి నువ్వు, తెలిసిందా అన్నాడు వరాలయ్య గట్టిగా. మందబుద్ధానికి అదే మాట, మీరు తప్పు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేను, అది తప్పు అని చెప్పి తీరుతాను, అది మీ మంచి కోసమే కదా అన్నాడు మందబుద్ధి. అయితే నిన్ను పనుల నుంచి తీసేశాను, నీ తెలివితేటలు ఇక్కడేమీ ప్రదర్శించక్కర్లేదు, తక్షణం ఇక్కడి నుంచి కదులు అన్నాడు వరాలయ్య కోపంగా. నాకు మీ దగ్గర బాగుంది, ఇంకక్కడికి వెళ్తాను నేను అన్నాడు మందబుద్ధి. ఇద్దరూ గ్రామ న్యాయాధికారి దగ్గరికి వెళ్లి జరిగిన విషయమంతా చెప్పారు. శాంతమైన న్యాయాధికారి మందబుద్ధితో, ఓ మందబుద్ధి, నీకు వరాలయ్య ఎంతో మేలు చేశాడయ్యా, తన కసితో నీకు తెలివితేటలు అబ్బేలా చేశాడు, అందుకు ఆయనకు నువ్వెంతో రుణపడి ఉండాలి అన్నాడు.
దానికి మందబుద్ధి, అయ్యా, ఆయన నాకు చదువు చెప్పించి బుద్ధి వికసింపచేసేలా చేశారు. అందువల్ల జరిగినటువంటి మేలేమిటి? ఆ బుద్ధి ఆయనకే పనికిరాక నన్ను ఉద్యోగం నుంచి తీసేశాడు. ఇక్కడ నాకు ఉద్యోగం పోతే మరెవరు నన్ను పనిలో పెట్టుకోరయ్యా అన్నాడు దీనంగా. వరాలయ్య చెప్పినట్టు వింటే ఏ గొడవ ఉండదు కదా అన్నాడు న్యాయాధికారి సమన్యాయంతో. కాస్త తెలివంటూ ఉన్నవాడెవడు ఆయన మాట వింటాడా? నేను అక్షరాలా ఆయన చెప్పినట్టే చేయాలంటే మళ్ళీ నన్ను మందబుద్ధిని చేయమనండి. ఆయన కోరిక మీద కదా తెలివితేటలవంతుడని అయ్యాను అన్నాడు మందబుద్ధి. వరాలయ్య పట్టరాని కోపంతో చిందులు తొక్కడం మొదలుపెట్టాడు. ఒరే, నీకు తెలివితేటలు నేర్పిన పంతుల్ని పిలిపించి నిన్ను తిరిగి మందబుద్ధిగా మార్చమంటాన్రా అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. మందబుద్ధి న్యాయాధికారితో, అయ్యా విన్నారా, ఇప్పుడు పంతులు నాకు నేర్పిన తెలివితేటల్ని ఎలా తీసుకోగలడు? ఈయన ఇలాంటి పనులే చెబుతూ ఉంటాడు అన్నాడు. న్యాయాధికారి, వరాలయ్య, నీ పనివాడు నీకు పనులు చేసేందుకే కాక సలహాలు ఇచ్చేందుకు కూడా చాలా అవసరమయ్యా. వాడిని నువ్వు పనిలో నుంచి తీసేయడానికి వీల్లేదు. అలా చేయదలిస్తే వాడికి మరెక్కడైనా ఉద్యోగాన్ని నీవే చూపించాలి అన్నాడు. ఆ మాటలకు వరాలయ్య నీరసపడిపోయి దిక్కులు చూడడం మొదలుపెట్టాడు. అప్పుడు న్యాయాధికారి చిన్నగా నవ్వుతూ, వరాలయ్యా, మరీ అంతగా దిగులు పడిపోకయ్యా. మంచి తెలివితేటలు, చురుకుదనం, అణుకువ ఉన్నటువంటి మందబుద్ధిగా నటించమని నేనే వీడిని నీ దగ్గరికి పంపాను. గ్రామంలో మూతుబరివి, ఒక్క మితిమీరిన కోపం తప్ప అన్నిటా మంచి గుణాలున్నాయ్యా నీకు. పనివాళ్ల విషయంలో నానా గొడవ పడిపోతున్న నీకు మంచి పనివాణ్ణి కుదిర్చిపెట్టే బాధ్యత నా మీద వేసుకున్నాను నేను అంటూ జరిగిన కథంతా చెప్పాడు. నేనే వాణ్ణి మందబుద్ధివాడిగా నటించమన్నాను. వాడు చాలా మంచివాడు, నీకు చేదోడు వాదోడుగా ఉంటాడు. నీ బద్ధకాన్ని తప్పించి మంచిగా మెలగాలి నువ్వు వాడితో అంటూ సూక్తులు చెప్పడం మొదలుపెట్టాడు. అలాగా చెప్పరేం మరి అని వరాలయ్య తల తిప్పి మందబుద్ధి కేసు చూస్తూ, మందబుద్ధిలా ఎంత చక్కగా నాటకం ఆడావురా. జరిగిన దానికేం గాని నాలాంటి వాడు నీకు యజమానిగా, నీ అంత తెలివివంతుడు నాకు పనివాడిగా దొరకడం ఇద్దరి అదృష్టం. సరే, ఇంటికి పోదాం పదా, ఆకలేస్తుంది అంటూ అడుగులు వేశాడు. ఇది ఈనాటి కథ మందబుద్ధి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.